అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే అందించబోతుందండి. అయితే ఈ యొక్క మహిళలకు సంబంధించి గాను అనేక పథకాలు అనేవి అయితే ఎన్నికల టైంలో హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. మనకి సూపర్ సిక్స్ పథకంలో భాగంగా నాలుగు హామీలు అనేవి మహిళల కోసమే అందించడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనకి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి పథకం కానీ, అలాగే ఉచిత బస్సు పథకం సంబంధించి కూడా మనకి మహిళల కోసం అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎప్పుడెప్పుడు మనకి ఈ యొక్క డబ్బులు పడతాయని చెప్పేసి. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి కాను కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అయితే ఎప్పుడు అందించబోతుంది ఈ యొక్క నిధులన్నీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలని చెప్పేసి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ వీడియోలో దానికి సంబంధించి కాను అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే అందిస్తాను. ముఖ్యంగా మహిళలందరూ కూడా వీడియోనైతే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు మిత్రులారా. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క స్త్రీ శక్తి పథకం కింద ఆగస్ట్ పదిహేనవ తేదీన ఉచిత బస్సు పథకం అయితే ప్రారంభించడం అనేది జరిగిందనమాట. స్పెషల్ బస్సులు కండక్ట్ చేసి సో వారి యొక్క బస్సుల్లో మనకి మహిళలు అనేవైతే ఉచితంగా ప్రయాణించవచ్చని కూడా తెలపడం అయితే జరిగిందండి. ఈ విధంగా మహిళల కోసం ఈ యొక్క స్త్రీ శక్తి పథకం కింద ఎన్నికల్లో ఏవైతే సూపర్ సిక్స్ పథకంలో భాగంగా హామీలు అయితే ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం సంబంధించి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పేసి అన్నారు కదా, ఆ విధంగానే మనకు అందిస్తూ రావడం అయితే జరుగుతుందండి. గత డిసెంబర్ నెలలో ఒకటో సిలిండర్, మళ్ళీ మనకి ఈ యొక్క మార్చి నెలలో రెండో సిలిండర్ కూడా అందించడం జరుగుతుందన్నమాట. సో మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మూడో సిలిండర్ కూడా బుక్ చేసుకునే అవకాశం కల్పించబోతుందండి. అలాగే తల్లికి వందనం పథకం సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట మహిళలకు కానీ తల్లులకు కానీ. అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమందికి అందిస్తామని చెప్పేసి ఎన్నికలు ఏవైతే హామీలు అయితే ఇచ్చాయో అవన్నీ కూడా అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ప్రస్తుతం మనకి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కాను ఎప్పుడు అమలు చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి చాలామంది మహిళలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి గాను మనకి తాజా అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ఆగస్ట్ పదిహేనవ తేదీన ఏ విధంగా అయితే స్త్రీ శక్తి పథకం అమలు చేసిందో ఆ విధంగానే మనకి ఆడబిడ్డ నిధి పథకం కూడా అమలు చేయబోతుందన్నమాట. కాకపోతే ఈసారి అందరికీ రాదనమాట, కేవలం కొంతమంది మాత్రం వస్తుందండి. అందులో కూడా అర్హత లిస్టులో మీ పేరైతే ఉండాలండి. అయితే అర్హతలు మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ సంబంధించి కానీ మీకు గత వీడియోలో కూడా చెప్తూనే వస్తున్నాను. ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ సంబంధించి గాను అందులో ఉంటేనే మీకైతే వస్తుందండి. అదేంటో కూడా చెప్తాను. మీకు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు మించి అయితే ఉండకూడదు. మీ ఇంట్లో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉండకూడదండి. అలాగే ట్యాక్స్ పే చేస్తున్నా మీకైతే రాకపోవచ్చు. అలాగే ఇంటిలో ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నా కానీ, అంటే నాలుగు చక్రాల వాహనాలు ఉన్నా కానీ మీకైతే రాదండి. అయితే ఈ విధంగా మనకి ఆరు దశ ధృవీకరణ సంబంధించి గాను గుర్తించి అర్హత ఉన్న వారికి మాత్రం అందించే అవకాశం ఉందన్నమాట. గతంలో కూడా అంటే తల్లికి వందనం పథకంలో కూడా ఈ విధంగా అమలు చేయడమే జరిగిందండి. అలాగే ఎవరికైతే జమ కాలేదో వారికి మళ్ళీ కూడా అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ మరొక అవకాశం కల్పించి జమ చేయడమే జరిగిందండి. అలాగే మనకి ఈసారి కూడా మీకు అలా అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్స్ అనేవి యాక్టివ్ ఉండేలా చూసుకోండి. బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. చాలామంది అడుగుతున్నారు బ్యాంక్ అకౌంట్ ఉండి కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోవచ్చు అని చెప్పేసి. అవసరం లేదండి, తీసుకుంటే తీసుకోవచ్చు, బట్ అవసరం లేదు. ఎందుకంటే మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ సంబంధించి గాను ప్రభుత్వ పథకాలు ఏ నిధులు తొందరగా జమ చేసినా కానీ అక్కడ ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో తొందరగా పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో బ్యాంక్ అకౌంట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా యాక్టివ్గా ఉండే చూసుకోండి. గతంలో కూడా మీకు ఇందాకే చెప్పినట్లుగానే తల్లికి వందన పథకంలో కూడా బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి ఉన్నాయి అంటున్నారు, కాకపోతే యాక్టివ్గా చూసుకోవడం లేదు. సో యాక్టివ్గా అంటే పని చేయకపోతే మాత్రం మళ్ళీ ప్రభుత్వానికి నిధులు అనేవి జమ అవుతాయి. మళ్ళీ మీరు అక్కడైతే ఈ యొక్క పథకం సంబంధించి కన్నా మీకైతే రాదనమాట. సో ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్స్ అనేవి అయితే యాక్టివ్గా ఉండేలా చూసుకోండి. అయితే దీనికి సంబంధించి కానీ ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ప్రతిదీ కూడా మనకు ఒక లిస్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ప్రస్తుతం మనకి బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వర్గాలకు మాత్రమే, మైనారిటీ వర్గాలు మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి కాను రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి త్వరలో నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. ఆగస్టు ఇరవయో తేదీ నుంచి మనకి ఇచ్చే అవకాశం మనకు తెలుస్తుందన్నమాట. దీనిపై కూడా మనకి ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.